Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం.
డిసెంబర్ ఏడు గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే దశమి తిథి ఉంది, హస్తా నక్షత్రం ఉంది. గురువారం హస్తా నక్షత్రంతో కలిసొస్తే రాక్షస యోగం ఉంటుంది. ఈ రాక్షస యోగం మిత్ర కలహాన్ని కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా మిత్రులతో గొడవలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. అప్పుడు మిత్ర కలహము, రాక్షస యోగం ఉన్నప్పటికీ ఆ దోషం పోతుంది, ప్రయాణాలు విజయవంతమవుతాయి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. అంటే ద్వాదశ రాశుల వారికి సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి అనుకూలంగా ఉంది. అలాగే వివాహపరమైనటువంటి ప్రయత్నాలు విజయవంతం చేసుకోవటానికి కూడా గురుబలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా హస్తా నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు కన్యారాశిలో బుధుడింట్లో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా మానసికంగా అలజడి ఉండే అవకాశం ఉంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి, స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. హస్తా నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు గుట్టించటం, అక్షరాభ్యాసం ఈ కార్యక్రమాలన్నీ చేయొచ్చు. అలాగే వాహనాలు కొనటానికి, అమ్మటానికి, కొన్న వాహనాలు మొదటిసారి వినియోగించుకోవటానికి హస్తా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు నిర్వహించటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అంటే విత్తనాలు నాటడానికి, ధాన్యం కొనుగోలు చేయటానికి, కొన్న ధాన్యాన్ని ఇల్లు చేర్చటానికి హస్తా నక్షత్రం మంచిది. రత్నాలు కొనటానికి, ధరించటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలం. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి, కొత్త కొత్త శాస్త్రాలు అధ్యయనం చేయటానికి, తీర్థయాత్రలు చేయటానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా విద్యాలయాలు ప్రారంభించటానికి, అంటే ఎడ్యుకేషన్ సెంటర్స్ ప్రారంభించటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. బోరింగ్ పనులు నిర్వహించటానికి కూడా హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. యజ్ఞ యాగాదులు చేయటానికి అనుకూలం. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. ప్రభుత్వపరమైన వ్యవహారాలు నిర్వహించటానికి, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళటానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది.
అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ధనుస్సు లగ్నమున్న సమయంలో కానీ, ఉదయం పది గంటల ఒక్క నిమిషానికి మకర లగ్నమున్న సమయంలో కానీ గృహప్రవేశం చేసుకుంటే మంచిది. అలాగే రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకు మిథున లగ్నం ఉన్న టైంలో కూడా గృహప్రవేశ ముహూర్తం ఉంది. అలాగే రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకి కర్కాటక లగ్నం ఉన్న సమయంలో గృహప్రవేశ ముహూర్తం ఉంది. అలాగే గర్భాధానానికి కూడా రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకి కర్కాటక లగ్నం మంచి ముహూర్తంగా చెప్పుకోవాలి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా మంచి అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. తలపెట్టిన ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు చోర భయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి విలువైన వస్తువుల భద్రత పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కొన్ని విషయాలలో మనోవేదన ఉంటుంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఆకస్మిక సమస్యలు ఎదురైనప్పుడు తెలివితేటలతో వాటిని పరిష్కరింపజేసుకునే ప్రయత్నం చేయాలి. ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ముఖ్యమైన ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ ఇష్టదేవతను మనసులో స్మరించుకోవటం ద్వారా, దుర్గా నామాన్ని స్మరించుకోవటం ద్వారా ప్రయాణాల్లో ఎదురయ్యే ఆటంకాలు అధిగమించి ప్రయాణాల పరంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా ఇతరులతో కలహములు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వారితో పనిచేసే చోట గొడవ పడకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. కొన్ని వ్యవహారాలలో వ్యతిరేక ఫలితాలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబంలో పరిపూర్ణంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మధురమైనటువంటి వాక్కులు మాట్లాడటం ద్వారా ఇతరులను ఆకర్షించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా వాహన గండములు కనిపిస్తున్నాయి. కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. అదేవిధంగా తులారాశి వాళ్ళు ఈరోజు వెల్లుల్లిపాయ దగ్గరుంచుకోవటం, దుర్గానామాన్ని స్మరించుకుంటూ ప్రయాణం చేయటం ద్వారా ఇబ్బందులు అధిగమించి ప్రయాణాల పరంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చంచలమైనటువంటి మనస్సును అధీనంలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అకాల భోజనం ఉంటుంది కాబట్టి దాన్ని అధిగమించి వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులు అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి విద్యారంగంలో మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగం లేని వారికి మకర రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం కావటానికి, నూతన ఉద్యోగం లభించటానికి చేసే ప్రయత్నాలు అనుకూలించటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. సంతానం జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే విద్యా సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కూడా పోటీ పరీక్షల్లో రాణించటానికి, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే శుభకార్యక్రమ నిమిత్తమై కొంత ధనాన్ని ప్రయత్నించినప్పటికీ ఆ ధనం కూడా లభించే అవకాశం మీనరాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా కనిపిస్తుంది. ద్వాదశ రాశుల వారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, విశేషంగా కార్యసిద్ధి లభించాలంటే గురువారం కాబట్టి దత్తాత్రేయుడికి సంబంధించిన ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించుకోవాలి. ఆ మంత్రం జపించుకొని పని మీద బయటికి వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన వస్త్రాలు ధరించటానికి గురుహోర అనుకూలిస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర చాలా మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి కూడా గురుహోర విశేషంగా సహకరిస్తుంది. వివాహపరమైన ముఖ్యమైన చర్చలకు గురుహోర అనుకూలిస్తుంది. అన్ని రకాలైనటువంటి శుభ కార్యక్రమాలకు సంబంధించిన చర్చలు నిర్వహించటానికి గురుహోర అనుకూలిస్తుంది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టడం ద్వారా రెట్టింపు చేయటానికి చేసే ప్రయత్నాలకు కూడా గురుహోర విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.